చదవాలనుకున్న బాలుడు, The Boy Who Wanted to Learn Telugu motivational story. ఒక చిన్న గ్రామంలో రవి అనే 10 ఏళ్ల బాలుడు తల్లితో కలిసి నివసించేవాడు. నాన్న చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి కూలిపనులు చేస్తూ బతుకుతుంటే రవి టీ స్టాల్లో పనిచేస్తూ సహాయం చేసేవాడు. కాని అతని మనసు మాత్రం చదువుపై ఉండేది. ప్రతిరోజూ పక్క పాఠశాలకు పిల్లలు వెళ్తుంటే రవి వారిని ఆశగా చూస్తాడు. తనకు కూడా చదవాలనే కోరిక, కానీ పరిస్థితులు ఆ అవకాశాన్ని ఇవ్వలేదు. ఒకరోజు పాఠశాలకు కొత్తగా వచ్చిన ఉపాధ్యాయురాలు మీరా గారు రవిని గమనించారు. అతని కన్నుల్లో ఉన్న తపన ఆమెను ఆకట్టుకుంది. మీరా మేడం రవిని అడిగారు, నీవు చదవాలనుకుంటున్నావా? రవి తలదించుకుని బదులిచ్చాడు, అవును మేడం. కానీ ఇంటికి డబ్బు అవసరం. అందుకే పని చేస్తున్నాను. మీరా మేడం రవి తల్లిని కలిశారు. మీ కొడుక్కి భవిష్యత్తు ఉండాలంటే చదువు అవసరం. నేనే నేర్పుతాను, ఉచితంగా అని భరోసా ఇచ్చారు. తల్లి కన్నీళ్లతో బాగా చదివించండి మేడం అని అంగీకరించారు. రవి రోజూ పనిచేసిన తర్వాత రాత్రి మీరా మేడం దగ్గర చదువుతున్నాడు. అతను తొలి అక్షరాలు నేర్చుకుంటూ ఆనందంతో ఉన్నాడు. కొద్ది నెలలకే రవి బాలబోధ పరీక్ష రాశాడు. జిల్లా స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించాడు. స్కూల్లో ఉచిత ప్రవేశం లభించింది. గ్రామమంతా అతనిపై గర్వపడింది. ఏళ్ల తర్వాత రవి డాక్టర్ అయిపోయాడు. తన ఊరిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తూ పేదవారికి సేవ చేస్తూ ఉన్నాడు. వైద్య శిబిరానికి వచ్చిన మీరా మేడం ముందు రవి కాళ్లకు మొక్కాడు, ఇది మీ వల్లే మేడం. ఆమె కన్నీళ్లు ఆపలేకపోయారు. ఒక్కరు చూపిన దారి, ఒక్క అవకాశం ఒక జీవితాన్ని మార్చగలదు. చదువు అనేది వెలుగు. అది పంచితే చాలు, చీకటిపోతుంది. ఒక్క మంచి అవకాశమే జీవితం మార్చగలదు. చదువు ఒక దీపం. వెలిగించండి, వెలుగు పంచండి. ఈ కథ మీ మనసును తాకిందా? ఒకరి జీవితాన్ని మార్చే ప్రేరణగా అనిపించిందా? అయితే ఈ వీడియోకు లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ స్నేహితులతో ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.